వీక్షకులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది కాలం పూర్తయింది. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిందా? ఇచ్చిన హామీల్లో ఎంత శాతం అమలు చేశారు? మిగిలిన హామీలు ఎప్పటిలోగా అమలు చేయబోతా ఉన్నారు అనే విషయాన్ని మనం చర్చించుకున్నాం. ఏడాది కాలంలో ఎన్నో అగాధాలు దాటుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక గాడిలో పెట్టామని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగోసారి రెండు వేల ఇరవై నాలుగులో పదవీ బాధ్యతలు చేపట్టే సమయానికి రాష్ట్రం పది లక్షల యాభై ఆరు వేల కోట్ల అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం అప్పులకి వడ్డీలు చెల్లించేందుకే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది, కేవలం వడ్డీలకే. అంటే గత ప్రభుత్వమే దాదాపుగా వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏడు లక్షల తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది. ఇక అంతకుముందు ఉన్న అప్పులు కూడా యాడ్ అయ్యాయి. ఇవన్నీ పది లక్షల కోట్ల రూపాయలు దాటిపోయాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు అప్పు చేయకుండా. ఇక అరవై ఐదు లక్షల మంది వృద్ధులు, వితంతువులు, కొంతమంది దివ్యాంగులు, కళాకారులకు ఇచ్చే పెన్షన్ల భారం ప్రతి నెల అక్షరాల మూడు వేల కోట్లు. ఉద్యోగుల జీతాలు, ఈ సోషల్ వెల్ఫేర్ పెన్షన్స్, రిటైర్ అయిన ఉద్యోగుల పెన్షన్లు కలిపి ప్రతి నెల తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఒకటో తేదీ చెల్లించాల్సిన అమౌంట్. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం మొత్తం కలిపినా కూడా నెలకు అంత లేదు. అందులో మరో మూడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆరు వేల కోట్ల ఆదాయము, మరో మూడు వేల కోట్ల అప్పు చేసి ఏదో ఒక విధంగా ఒకటో తేదీ ఇచ్చిన హామీ ఏదైతే నాలుగు వేల పెన్షన్ చేస్తా ఉన్నామో దాన్ని అమలు చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కేవలం మూడు నెలలు మాత్రమే ఒకటో తేదీ జీతాలు తీసుకున్న ప్రభుత్వ ఉద్యోగులు కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పన్నెండు నెలల్లో ఒకటో తేదీ జీతం పొందారు. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగి అంటే ఒకటో తేదీ గ్యారంటీగా జీతం వచ్చేవారే ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తింపు పొందేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఆరో తేదీ జీతాలు పొందిన ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. అయినా నోరు మెదపలేదు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని సెటరేట్ చేశారు. ఉద్యోగి ముప్పై రోజులు పనిచేస్తే ఒకటో తేదీ పేమెంట్ చేయాల్సినవి చాలా ఉంటాయి కాబట్టి ఒకటో తేదీ జీతాలు ఇస్తూ ఉన్నారు. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు వీళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఒకటో తేదీ ఇస్తూ ఉన్నారు. ఒకటో తేదీ ఆదివారం వస్తే అంత ముందు రోజే చెల్లిస్తూ ఇంటికి తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో అతిపెద్ద హామీ ఏదైనా ఉందా అంటే ఈ వృద్ధాప్య పెన్షన్లు, వితంతువుల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు. దాన్ని అమలు చేశారు. ఇక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ ప్రారంభమైంది. ఒక సిలిండర్ ఇచ్చారు. ఇక రెండో సిలిండర్ నుంచి అకౌంట్లో అమౌంట్ వేస్తారు, పోయి తెచ్చుకోవచ్చు. మూడు సార్లు పడతాయి సంవత్సరం మొత్తం మీద మూడు సిలిండర్లకి. ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉందో గ్యాస్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళకి ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు చొప్పున ఈ నాలుగు సంవత్సరాలు, మిగిలిన నాలుగు సంవత్సరాలు పన్నెండు సిలిండర్లు ఉచితంగా వస్తాయి. రెండు హామీలు పూర్తిగా ఫుల్ఫిల్. ఇక చాలామంది అమ్మఒడి talliki vandanam రావడం లేదని కింద పడి డొల్తా ఉన్నారు. ఎనిమిది వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేసింది. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ఐదుగురు పిల్లలు ఉంటే డెబ్బై ఐదు వేలు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురికి ఇస్తాం అని ఎన్నికలకు ముందు చెప్పి ఎన్నికల తర్వాత భారతిరెడ్డి చెప్పింది మాకేం సంబంధం అని చెప్పేసి తల్లికి ఒక్కరికే, బిడ్డలు ఎంతమంది ఉన్నా తల్లికి ఒక్కరికే అంటూ ఒకరికే ఇచ్చారు. అది ఐదు సంవత్సరాల్లో మూడు సార్లు ఇచ్చారు, రెండు సార్లు ఎత్తేసారు. ఓం నమః శివాయ అయిపోయింది. ఇక కూటమి ప్రభుత్వం అరవై ఐదు లక్షల మంది పిల్లలకి వారి తల్లుల ఖాతాలో talliki vandanam పేరుతో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఏడుగురున్నా సరే వారి ఖాతాలో పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్క రూపాయి కూడా కటింగ్ లేకుండా ఈరోజు జమ చేస్తూ ఉంది. వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? నాడు నేడు స్కూళ్ళ అభివృద్ధికి వెయ్యి రూపాయలు కటింగ్, బ్యాగులు బెల్టులకి ఐదు వందలు కటింగ్, పదిహేను వందలు కటింగ్ చేసి పదమూడు వేల ఐదు వందలు చేతిలో పెట్టారు. అది ఒక్కరికి మాత్రమే. ఐదు సంవత్సరాల్లో ఇచ్చింది మూడు సార్లు. కూటమి ప్రభుత్వం అరవై ఐదు లక్షల మంది ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళకు కూడా talliki vandanam ఇస్తాను. వైసీపీ ప్రభుత్వం పదో తరగతి దాకా ఇచ్చింది. ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళకి ఏదో ఫీజు రాయితీలు అవి ఇవి ఆరు వేలు, ఏడు వేలు, మూడు వేలు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళకు కూడా అందుబాటులో తీసుకొచ్చింది. మరో పెద్ద హామీ ఈరోజు అమలైపోయింది. ఇక రైతు భరోసా గతంలో, ప్రస్తుతం అన్నదాత సుఖీభవ ఇరవై ఒకటో తేదీ ప్రతి రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ చేయబోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. స్పష్టమైన ప్రకటన చేసేసింది. కేంద్రం ఇచ్చే రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఈ విధంగా మూడు దఫాల్లో ఏడాది కాలంలో ప్రతి రైతుకు ఇరవై వేలు రైతు ఖాతాలో జమ జమ అవుతా ఉన్నాయి. అంటే సూపర్ సిక్స్లో నాలుగు పథకాలు ఆల్రెడీ అమల్లోకి వచ్చేసాయి. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం అమలు చేయబోతా ఉన్నారు. ఈలోగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతా ఉన్నాయి. ఇక అమరావతి రాజధానిలో లక్ష కోట్ల రూపాయల విలువైన పనులు జరుగుతూ ఉన్నాయి. అరవై వేల మంది కార్మికులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తున్నారు. ముప్పై ఆరు నెలల్లో అమరావతి రాజధాని ఫినిష్ చేస్తామని చెప్పేసి మంత్రి స్పష్టంగా చెప్పారు. ఇరవై తొమ్మిది గ్రామాల్లో జరుగుతున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముప్పై ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తాం. తాజాగా మరో పన్నెండు గ్రామాల్లో భూములు తీసుకుంటున్నారు కాబట్టి అది కొంత సమయం పడుతుంది. ఫేజ్ టూలో అమరావతి రాజధాని పనులు కూడా గట్టెక్కాయి. అమరావతి రాజధానుల రైతుల బాధలు కూడా కొంతవరకు తొలగాయి. ఇక పోలవరం పనులు పరుగులు పెడతా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పోలవరం పనులు పనుకోబెట్టి ఐదు సంవత్సరాల్లో ఏం చేయాలో అర్థం కాక నోటిపారుదల శాఖ మంత్రులుగా పేరు పొందిన వాళ్ళంతా పర్సెంటా ఆరు పర్సెంటా కాదు, రెండు వేల ఇరవై ఒకటి జూన్ కల్లా గ్రావిటీతో నీళ్లు ఇస్తామని చెప్పి చెప్పినోడు ఎడిపోయినాడో, ఎక్కడున్నాడో. అతని తర్వాత వచ్చిన మరో మంత్రి కూడా అసలు ఆ డీవాల్ ఏందో నాకు అర్థం కాదు, ఆ స్పిల్వే అంటారు, డీవాల్ అంటారు, రకరకాలుగా చెప్తున్నారు, నాకే అర్థం కాదు, మీకేం చెప్పాను అని చెప్పేసి విలేకరణ ప్రకటించారు. సరే, ప్రతిదీ అర్థం కావాల్సిన అవసరం లేదు, తెలియని ఏదైనా ఉంటే ఇంజనీర్లు అడిగి తెలుసుకోవచ్చు, తప్పులేదు, ఎందుకంటే అది ఇంజనీరింగ్కి సంబంధించిన వ్యవహారం కాబట్టి. ఆ డీవాల్ నిర్మాణం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంన్నర కాలం పాటు పనుకోబెట్టారు. గతంలో పనిచేసే వాళ్ళని తరిమి కొట్టారు. కొత్త వాళ్ళని సెలెక్ట్ చేసుకునేసరికి ఆడ వరదలు వచ్చి మొత్తం కొట్టారు. మరలా దాని పనులన్నీ మళ్ళీ పునాదుల నుంచి వేయాల్సి వస్తుంది. అంతర్జాతీయ స్థాయిలో నిపుణులను పిలిపించి వారి అభిప్రాయాలు తీసుకుని కేంద్ర జల సంఘం వద్ద ఇంజనీర్లను పిలిపించి వారంతా ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత కొత్తగా మరో డీవాల్ నిర్మాణం చేపడతా ఉన్నారు. తొమ్మిది వందల కోట్ల ఖర్చు చేస్తే డీవాల్ నిర్మాణం పూర్తయ్యేది. అది ఈరోజు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు పెరిగిపోయింది. గతంలో ఏడు వందల కోట్లు ఖర్చు చేశారు, అది బూడిదలో పోసిన పన్నీరే. ఆ డీవాల్ అలా వదిలేసి దానికి దూరంగా మరొకటి నిర్మించుకుంటున్నారు. జర్మనీ నుంచి తీసుకొచ్చిన అత్యాధునిక మూడు భారీ యంత్రాలతో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనులు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం పనులు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తామని ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంటే మరో రెండు సంవత్సరాల్లో పోలవరం ఫినిష్. తాజాగా మరో ప్రాజెక్టు కూడా ఎత్తుకుంది. పోలవరం జలాలని రాయలసీమలోని తెలుగుగంగ బనకచర్ల రెగ్యులేటర్కి తరలించే ప్రాజెక్టు డిపిఆర్ సిద్ధం చేస్తా ఉంది. మరో నెల రోజుల్లో డిపిఆర్ కూడా సిద్ధమైంది. ఈలోగా కేంద్ర జల సంఘం అధికారులతో సమావేశమయ్యారు. కేంద్ర ఆర్థిక శాఖ దగ్గర డెమో ఇచ్చారు. ఈ ప్రాజెక్టు వల్ల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల వ్యయమయ్యే ఈ ప్రాజెక్టుతో కృష్ణా డెల్టాలో పన్నెండు లక్షల ఎకరాలు, నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఎనిమిది లక్షల ఎకరాలు, ఇక వెలిగొండ ప్రాజెక్టు కింద నాలుగు లక్షల ఎకరాలు, రాయలసీమలో కొత్తగా ఒక పన్నెండు లక్షల ఎకరాలు, మొత్తం మీద ముప్పై లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఎనభై లక్షల మందికి తాగునీరు అందుతుంది. ఈ ప్రాజెక్టు కేంద్రం ఆమోదం తెలపడంతో పాటుగా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలి అని కేంద్రం వద్ద పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి ఒత్తిడి తీసుకువస్తున్నారు. కేంద్రం కనుక ఒకసారి ఆమోదించి నిధులు కనుక ఇవ్వడం మొదలు పెడితే ఆ ప్రాజెక్టు కనుక పూర్తి చేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తులో కృష్ణానదిలో నీరు కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఆ ప్రాజెక్టు కూడా తెర మీదకు వస్తాం. ఇక ఇప్పటికే రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తవ్విన గోతులు, రోడ్ల మీద తవ్విన గోతులు పూడ్చడానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. తొంభై ఎనిమిది శాతం దాకా పూడ్చారు. చాలా ప్రాంతాల్లో కొత్త రోడ్లు కూడా వేశారు. ఇంకా అక్కడక్కడ గోతులు ఒకటే రెండు కనిపిస్తూ ఉన్నాయి. అసలు గొయ్యలేదని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే రాత్రికి రాత్రే తవ్వుతూ ఉన్నారు. వారం రోజుల కిందట వేసిన రోడ్లు కూడా మరలా గోతులు తవ్వుతూ ఉన్నారు. మరి కావాలని తవ్వుతున్నారా, మరి వర్షాలకు గోతులు పడుతున్నాయో తెలియడం లేదు. వారం కిందట నీ రోడ్డు నీట్గా ఉంటుంది, మళ్ళీ వారం తర్వాత వెళ్తే గొయ్యి పడతా ఉంది. అదేంటంటే నాణ్యత లేదు, తారు లేకుండా తారు రోడ్డు వేశారని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రచారం జరిగినంతకాలం రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్గా ఉండాల్సిందే. ఇక రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు పథకాలు కూడా అమలు చేయడానికి సీరియస్గా ఆలోచిస్తూ ఉంది. మహాలక్ష్మి పథకం పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఉన్న మహిళలకి నెలకు రెండు వేలు అదొకటి, నిరుద్యోగ భృతి ఒకటి పెండింగ్లో ఉన్నాయి. ఆ రెండు పథకాల గురించి కొంచెం రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా చర్చిస్తూ ఉంది. సూపర్ సిక్స్లో అయితే నాలుగు పథకాలు అమల్లోకి వచ్చేసాయి. ఇక ఏడాది కాలంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకి అందించిన సేవలు కానీ ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చిన సేవల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వాట్సాప్ ద్వారా సేవలు అన్నప్పుడు చాలామంది అనుమానాలు వ్యక్తం చేశారు. వాట్సాప్ ద్వారా సేవలు ఏంది, వాట్సాప్ ద్వారా ప్రయోజనాలు కూడా ఉంటాయా, ఈ సోషల్ మీడియా ద్వారా అన్ని కేసులు తప్ప ఈ ప్రయోజనాలు కూడా ఉంటాయని అనుమానాలు వ్యక్తం చేశారు. వాట్సాప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల అరవై సేవలు అందుబాటులో తీసుకొచ్చింది. ఎవరు మొబైల్లో నుంచి వాళ్ళే రాష్ట్ర ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత సచివాలయం నుంచి పిలుపు వస్తుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఏలు ముద్ర వేస్తే సరిపోతుంది. ఈ విధంగా వాట్సాప్ సేవలు కూడా అందుబాటులో తీసుకొచ్చారు. ఇక రేషన్, గతంలో ఇంటింటికి రేషన్ అని పేరుతో గల్లీ దగ్గర ఒక మూల మీద బండి పెట్టి మూడు సార్లు కేకేసి ఒక ముగ్గురు నలుగురు వస్తే వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళ బియ్యం అంతా తీసుకెళ్ళి వాళ్ళే అమ్ముకున్నారు. రేషన్ బియ్యాన్ని త్వరగా కాకినాడ పోర్టు నుంచి ఆఫ్రికాకు పంపించడానికి రెండు వేల కోట్ల రూపాయల ఖర్చుతో తొమ్మిది వేల ఆరు వందల యాభై వ్యాన్లు కొన్నారు. వ్యాన్లు కొన్నది ఎందుకంటే జనానికి వేగంగా రేషన్ బియ్యం ఇవ్వడానికి కాదు, వేగంగా రేషన్ బియ్యాన్ని కాకినాడ పోర్టు ద్వారా ఆఫ్రికాకి స్మగ్లింగ్ చేయడానికి.
ఐదేళ్లలో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయల రేషన్ బియ్యాన్ని విదేశాలకు తరలించారు. పది రూపాయలు లబ్ధిదారు చేతిలో పడేయటం, అవి తీసుకెళ్లి మిల్లర్ దగ్గర మిల్లింగ్ ఆడించడం, వాటిని పాలిష్ చేయడం, ఆఫ్రికాకి ఎత్తడం. పది రూపాయలకు వచ్చే బియ్యాన్ని డెబ్బై ఆరు రూపాయలకి ఆఫ్రికాలో అమ్మారు అంటే ఎంత భయంకరమైన స్మగ్లింగ్ పాల్పడ్డారో మనం చూసాం. ఇక మద్యం గురించి మద్యం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మంచి బ్రాండ్లన్నీ తీసేసి వారు రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయేలాగా చేసి, నాటు సారా కన్నా దారుణమైన బ్రాండ్లు తయారు చేసి కొంచెం రంగు నీళ్ళు కలిపి గోల్డ్ మెడల్ అని, బూమ్ బూమ్ అని, బుష్ బుష్ అని రకరకాల పేర్లు పెట్టి, ఆ పేర్లు కూడా ఎవరు తాగేవాడు కూడా తెలియదు. రెండు వందల ముప్పైది, రెండు వందల యాభైది డబ్బులు ఎంత ఉంటే అంత ఇస్తే దానికి సంబంధించిన ఏదో ఒకటి తీసుకొచ్చి ఇస్తారు. ఈ విధంగా ఐదు సంవత్సరాలు మధుపాన ప్రియులను కూడా వేధించారు. రోజంతా కష్టపడి సాయంత్రం ఒక క్వార్టర్, హాఫ్ క్వార్టర్, నైంటీ వేసుకుందామని పోతే ఏది తాగాలో తెలియక ఏదో ఒక పిచ్చి మందు తాగి ప్రాణాలు పోగొట్టుకున్న వారి సంఖ్య రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రెండు లక్షల యాభై వేల మంది. తాజా గణాంకాలు చూసినా కూడా అదే తెలియజేస్తా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున మరణాలు నమోదయ్యాయి. అదే ఎవరన్నా ప్రశ్నిస్తే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో కోవిడ్ వల్ల వీళ్ళంతా పోయారని చెప్తారు. పోయింది కోవిడ్ వల్ల కాదు, ఈ పిచ్చి మందు తాగడం వల్ల ఎక్కువ మంది పోయారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బ్రాండ్స్, మధుపాన ప్రియులు ఏదైనా ఒక బ్రాండ్కి అలవాటు పడి ఉంటారు కాబట్టి వారు కోరుకున్న బ్రాండ్ అందుబాటులో తీసుకొచ్చారు. ఇక పొరుగు రాష్ట్రాల కన్నా కూడా తక్కువ ధరకే అందుబాటులో తీసుకొచ్చారు. దీంతో వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు కీలక పథకాలను అమలు చేయబోతా ఉంది. వాటి వివరాలేంటి అనేది మనం మరో వీడియోలో తెలుసుకునే ముందు, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.